చూస్తుంటే నాకు అర్థమైంది ఏమిటంటే ఆ అమ్మాయి ఖచ్చితంగా బావ్ అని డబుల్ బావ్ అసలు ఫస్ట్ డెకరేషన్ లోనే నేను ఢామని పడిపోయానంటే నువ్వే ఊహించుకోవచ్చు ఎంత బ్యూటిఫుల్ గా ఉంటుంది అంత బాగుందనో కదా ఒకవేళ ఛాన్స్ దొరికితే డెకరేషన్ చేస్తావా కనీసం ముద్దనే ఇస్తావా నేను తను లవ్ చేస్తానేమో డౌట్ గా ఉందో డెకరేషన్ బాగా కుదిరితే

అన్నట్టు నాకు చిన్న ఇన్ఫర్మేషన్ కావాలి ఏంటి నిన్న మీరు హోండా ఒక అందమైన ఆడపిల్లతో ఆడియో షాప్ వచ్చాను ఆ పిల్ల పేరేంటి అడ్రస్ ఏంటి ఎప్పుడెప్పుడు ఎక్కడెక్కడ ఉంటుందో తదితర వివరాలు కావాలి అలాగే చేపల లోపల నాకు చెప్పడానికి చేపల లోపల పెట్టడానికి సంబంధం ఏమిటబ్బ అడ్రస్ పెడితే డ్రస్ మాకు వస్తున్నాడు ఇది మీ సంప్రదాయమా అంత వినే అక్కర్లేదు వివరాలు చెప్తే చాలు టైటానిక్ టైటానిక్ మా అమ్మాయి గారికి సంబంధించిన విషయాలు నీకు చెప్పాలరా మా అమ్మాయి గారి పేరు శాంతి అన్న విషయం నీకు చెప్పాలరా నేను చక్కగా చెప్పను మా అమ్మాయి గారు రేపు ఉదయం పది గంటలకి జుబ్లీ హిల్స్ చెక్ పోస్ట్ దగ్గర ఉన్న ఫ్లవర్ బొకే షాప్ దగ్గరకు వస్తారన్న విషయం దీంతో నేను చెప్పాలా టైటానిక్ ఈ టైటానిక్ గావడరా బాబు కొట్టక ముందు దండం పెట్టాడు కొట్టిన తర్వాత దండం పెట్టాడు ఏమైతేనే నాకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ వచ్చింది అదే చాలు విజయ్

அபிப்பி ஐ லவ் யூ அண்டா லகி இன்ஸ்ட் லவ்ரா அசை லவ் பிச்சு கம்பெனி

అంత తేలిగ్గా అర్థమైతే ఆడపిల్ల ఎందుకు అవుతుంది యూనో ఆడపిల్ల మనసు బల్బు లాంటిది స్విచ్ ఎక్కడుందో తెలుసుకుని ఆన్ చేస్తే పెరుగుతుంది ఆ స్విచ్ పక్కనే టైటానిక్ గాడు ఉంటాడు టైటానిక్ ఎవట్రా నువ్వు బలకిన శాంతి బాడీ గార్డ్ వాడు మనకు దండం పెడతాడు దండం పెట్టాడు కదా అని సంతోషించే లోపు కొడతాడు కొట్టాడు కదా అని బాధపడే లోపు మళ్ళీ దండం పెడతాడు ఇదేంట్రా అయోమయంలో ఉండగానే టైటానిక్ అంటాడు ఏమిటి టెల్ మీ యూర్ డ్రీమ్ షిడ్నీ షిల్డ్రన్ బుక్ వచ్చిందా సారీ మేడం స్టాక్ వచ్చి రాగానే అయిపోయింది ఒక కాపీ ఉంచమని చెప్పాను కదా సారీ అండి హలో మీన్స్ మీరు ఒక పురుగు వాట్ పురుగు యు మీన్ ఇన్సెక్ట్ ఆ మీరు ఒక పుస్తకాల పురుగు అంటున్నారు రైట్ ఆ మీ కళ్ళ గురించి చెప్పండి ఆ ఆ టెల్ మీ యువర్ డ్రీమ్స్ అని సిడ్ని షెల్డన్ రాసిన పుస్తకం కోసం మీరు ఈ షాప్ కు వచ్చారు స్టాక్ లేదన్నారు దాంతో మీరు డిసప్పాయింట్ అయ్యి వెళ్ళిపోతున్నారు అవునా కదా మీకు ఎలా తెలుసు మాకు ఇంకా చాలా తెలుసు నేనే మాట్లాడాను మరి మీ లిప్ కదలేదేంటి లిప్పు కదలకుండా మాట్లాడడం నాకున్న స్పెషల్ డెకరేషన్ నేను ఆ భూమి కస్టల్ అట్టండి మీకు ఎలా తెలుసా ఫేస్ రీడింగ్ అంటే మీ ఫేస్ ని స్టడీ చేసి మీ మనసులో ఏమనుకుంటున్నారో చెప్పేది అయితే ఫేస్ చూసి అవతల వాళ్ళు ఏమైనా మీరు చెప్పగలుగుతారా యా నాకున్న స్పెషల్ డెకరేషన్ అదే ఫర్ ఎగ్జాంపుల్ ఈ క్షణంలో మీరు నా గురించి ఏమనుకుంటున్నారో చెప్పంటారా యా వీడికి ఫేస్ రీడింగ్ రాదు పాడు రాదు నేను పుస్తకం కొనడానికి వచ్చానని ఎలాగో తెలుసుకుని నాతో పరిచయం పెంచుకోవడానికి వేధావేషాలు వేస్తున్నాడు అని అనుకుంటున్నారు కదా అవునా ఇప్పుడే ఒప్పుకుంటారా నాకు ఫేస్ రెడింగ్ యూ మీ కాంప్లిమెంట్ కి నా గిఫ్ట్ హెల్ మీ యువర్ డ్రీమ్ నేనే అదే నా పేరు ఎక్స్ట్రా డెకరేషన్ ముందు నుంచి చూసి భావం వెనక్కి చూసిన నామో చెప్పగల పైదవే నాకు ఇన్స్టెంట్ ఫ్రెండ్షిప్స్ అవి నచ్చవు సో ఇక మీద మన పరిచయం డెవలప్ కాకూడదని మనం మళ్ళీ మళ్ళీ కలవకూడదని కోరుకుంటాం బాయ్ ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను ఇక నుంచి మీరు నా గురించి అస్సలు ఆలోచించద్దు ముఖ్యంగా రాత్రి పది గంటలకి అస్సలు తలుచుకోవద్దు చాలా డేంజర్ రాత్రి పది గంటలకి చిప్పుకెలికాయ చూడండి ముఖ్యంగా రాత్రి పది గంటలకి అస్సలు తలుచుకోవాలి అస్సలు తలుచుకోవడం

ఈ వాళ్ళ నాకు ఒక డైనమిక్ అండ్ చార్మింగ్ పిల్ల కనపడ్డాడు మన ఫేస్ చూసి మనం ఏం ఆలోచించుకుంటున్నావో చెప్పేస్తున్నాడు నేనేం బుక్ అనుకుంటున్నాడో అది కూడా చెప్పేస్తాడు అంతేకాదు రాత్రి పది గంటలకి నన్ను తలుచుకోవద్దన్నాడు నేను తలుచుకున్నాను వచ్చేసాడు నేను నమ్మను గాక నమ్మను లేకపోతే మన మొహం చూసి ఏం ఆలోచిస్తున్నావో చెప్పడం నా నా కూతురు చెప్పిందంటే అలాంటి వాడు ఉండే ఉంటాడు నువ్వు వెళ్ళి పడుకోమ్మా కొత్త మాపకి అడ్డం వస్తే రౌరవాద మాదో నలుగా పట్టిపోతావే పాపిస్తాము అన్నాడు సర్వ తండ్రి తన భార్యతో ఈ నవల్లో డైరెక్ట్ గా నన్ను తిట్టే ధైర్యం లేక నవల్లే అడ్డం పెట్టుకొని తిట్టే తవ్వట సన్నాసి మీరని నాకు బాగా తెలుసు పదండి పదండి అమ్మాయి పడుకున్నావు కదా ఏమీ వెళ్ళలేదు కదా అమ్మాయి వెళ్ళలేదు కాబట్టి కాబట్టి నేను ఏమీ అనుకోను